అగ్ని చెప్పేస్తుంది. అగ్ని ద్వారా అంతటి శ్రేయస్సు కలుగుతుంది. అదేం మాటలు కాదు అగ్ని ఆరాధన అంటే. అందుకే ఆ అగ్నిని ఆరాధించకుండా ఉండరు. గృహిణి కూడా అగ్ని ఆరాధకురాలే. అందుకే ఆమె పొయ్యి వెలిగించేటప్పుడు ఒక నియమం ఉంది. ఇంట పొయ్యి వెలిగించేటప్పుడు ఇల్లాలు మాత్రమే వెలిగిస్తుంది పొయ్యిని. ఇంట పొయ్యిని మొట్టమొదట వెలిగించే అధికారం ఎవరిది అంటే ఇంటి యజమానురాలిది. కొన్ని ప్రత్యేక కారణాల చేత తప్ప అసలు యజమాని పొయ్యి వెలిగించడు, ఆమె వెలిగిస్తుంది. పురుషుడైతే తలస్నానం చేయకుండా ముట్టుకోకూడదు అగ్ని. స్త్రీకి ఒక మినహాయింపు ఉంది. ఆమె తల మీద 3 మాటలు నీళ్లు చల్లుకుంటే చాలు, ఆమె స్నానం చేసినట్టు. ఆమె నిద్రపోయి లేచి ఇంకా స్నానం చేయకపోయినా సరే 3 మాటలు నీళ్లు చల్లుకుని అగ్నిని వెలిగించవచ్చు. కానీ నియమం ఏమిటంటే వంట పొయ్యి మీద వంట చేసింది కుడి పక్కకి దింపకూడదు. ఎందుకని అంటే తూర్పుకి తిరిగి కదా వంట చేస్తారు. తూర్పుకి తిరిగి వంట చేసినప్పుడు ఏ పదార్థాన్నైనా ఎడం వైపుకే దింపాలి తప్ప కుడివైపుకి దింపారనుకోండి ఇంకా ఇంట దేవతలు పుచ్చుకోరు. ఎందుకు పుచ్చుకోరు అంటే మీరు తూర్పుకి తిరిగి కుడివైపుకి తిరిగి దింపితే పదార్థం ముందు ఎటువైపుకి దిగింది? దక్షిణానికి దిగింది. దక్షిణానికి దిగితే పితృదేవతలు తీసుకుంటారు. అందుకే యజ్ఞకుండం దగ్గర కూర్చుని ఈ హోమం మొదలుపెట్టే ముందు ఆ హవిష్య పాత్రాన్ని ఏం చేస్తారంటే ముందు ఒకసారి ఉత్తర దిక్కుగా జరుపుతారు. అంటే ఇది స్వాహాకారంతో ఇస్తున్నాను, దేవతల కోసం నిర్దేశింపబడింది అని. రోజు కుడివైపు దింపుతున్నారనుకోండి, రోజు పితృదేవతలు తింటే ఆ ఇంట రోజు ఏం చేస్తున్నట్టు? పితృశేషం తింటున్నట్టు, శ్రాద్ధకర్మ జరుగుతున్నట్టు. అది ఎడం వైపుకి దింపారనుకోండి ఉత్తరానికి దిగుతోంది. ఉత్తరానికి దింపుతున్నారంటే దేవతలకు యోగ్యమైంది అంటే అప్పుడు యజమాని దాన్ని నైవేద్యం పెట్టుకు తింటాడు, అది దేవతలకు అంది ప్రసాదం అవుతుంది, ఇల్లు వృద్ధిలోకి వస్తుంది. అందుకే ఇంటి ఇల్లాలి మీద ఇవన్నీ ఆధారపడున్నాయంటుంది శాస్త్రం. కాబట్టి ఆమె కూడా అగ్ని ఆరాధకురాలే. ఇప్పటికీ కొన్ని కొన్ని ఇళ్లల్లో ఒక సత్సంప్రదాయం ఉంది. ఇంట్లో వంట పూర్తయిపోయిన తర్వాత వంట దింపి ఒక్క 2 మెతుకులు చేతిలోకి తీసుకుని ఒక్క నేతి చుక్క వేసుకుని బల్జేపల్లి వారు సత్యహరిశ్చంద్రీయంలో చేసిన పద్యం చదువుతూ ఉంటారు. ద్విషద్వర్గము నీ ముఖంబునన సంతృప్తిన్ గాంచు నీచుగాస్తవముల్ శృతులు జగదాంతర్యామివని అని ఆ పద్యం చదివి ఆ నేతి మెతుకులు జ్వాల మీద వేసి మాడిన తరువాత మళ్ళీ పొయ్యి నిధనం చేస్తారు. అంటే అగ్నిని ఆమె కూడా అమంత్రకంగా, మంత్రం లేకుండా ఆరాధన చేసి కృతజ్ఞత చెప్తుంది. నా భర్త తేజస్సు నిలబెట్టు, నా బిడ్డల ఆరోగ్యం నిలబెట్టు, నేను ఇలా వండుతూనే ఉండాలి, వాళ్ళు తింటూనే ఉండాలి, వంట పెరగాలి తప్ప తరగకూడదు.
తాను, తన భర్త, అత్తగారు, మామగారు, కొడుకు, కూతురు తిన్నారు. తర్వాత కోడలు రావాలి, మనవలు రావాలి, మునిమనవలు రావాలి, అతిథులు రావాలి. ఇంట వంట ఎంత పెరిగి ఎంతమంది తింటున్నారో అంత శ్రియం, అంత ఐశ్వర్యం కలుగుతోందని గుర్తు. అతిథి దొరుకుతాడండి. అందున పరమ భాగవతోత్తముడైన వాడు ఇంటికొచ్చి అన్నం తిని వెళ్ళాడంటే మాటలా. ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లం కారణము మంగళములకు, మీరు వచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు గర్గుడు భాగవతంలో. వారు వచ్చి అన్నం తిని వెళ్ళారు అంటే అక్కడ యజ్ఞం చేసినట్టే లెక్కలోకి తీసుకుంటారు శాస్త్రంలో. కాబట్టి అంత గొప్పగా స్వాహాకారంతో దేవతలకి అందాలి అంటే, దేవతలు తినాలి అంటే, దేవతలు రావాలి అంటే హోమం జరగాలి.